ఈ రెండు కూడా అన్సస్టైనబుల్గా వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చింది. ఇవి కాకుండా వీళ్ళు బారో చేసిన ఆఫ్ ఎఫ్ఆర్బిఎం, ఎఫ్ఆర్బిఎం లేకుండా కార్పొరేషన్ ద్వారా బారో చేయడం, అప్పులని పెట్టేయడం, పేమెంట్లు ఇవ్వకుండా చేసేయడం ఒక లక్ష కోట్లు, ఇవన్నీ అవే నేను ఏడు వైట్ పేపర్స్ మీకు పబ్లిసైజ్ చేసింది. అస్తవ్యస్తంగా ఇప్పటికి కూడా దిక్కు తెలియని పరిస్థితి, వచ్చిన డబ్బులను డైవర్ట్ చేసేయడం, ఇవన్నీ చేశారు. నెక్స్ట్, ఇక్కడికి వచ్చినప్పుడు ఏ విధంగా జరిగిందనేది మీరు చూస్తే zero debt sustainability, growth rate of interest payments equal to G S D P growth rate, growth rate of interest payments equal to G S D P growth rate వస్తే అప్పటికి సస్టైనబిలిటీ ఉంటుంది కాబట్టి ఇంక బారో చేసే పరిస్థితిలో ఉండలేము. ఇక్కడ
నాగకోటేశ్వరరావు గారు అయినా తేనెటీగల పెంపకం చేస్తూ పన్నెండు లక్షలు సంపాదిస్తున్నారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
చూస్తే ఇరవై రెండు పాయింట్ ఏడు పర్సెంట్ డ్యూరింగ్ పద్నాలుగు పదహైదు నుంచి పద్దెనిమిది పంతొమ్మిది వరకు ఉండేది మనకు. దాన్ని జీరో చేసేసారు ఇరవై రెండు ఇరవై మూడుకి వస్తే. ఏ విధంగా చేశారంటే high debt servicing, decrease in capital expenditure, no productive investments, reduced revenues, higher taxes, more borrowings, thereby vicious circle. నేను ఎన్నోసార్లు ఇదే చెప్పాను, Andhra Pradesh is going to become Sri Lanka అని. This is the vicious circle cycle circle. ఒక మంచి రాష్ట్రాన్ని ఎంత ఏ విధంగా ఇబ్బంది పెట్టారో మీరు చూస్తున్నారు. ఇక్కడ మీరు చూస్తే ట్వంటీ టూ పాయింట్ సెవెన్ని జీరో తీసుకొచ్చేసారు, సస్టైనబుల్ డెట్ సస్టైనబిలిటీ. నెక్స్ట్, ఇక్కడికి వచ్చినప్పుడు ideal scenario for use of borrowings. ఎప్పుడైనా బారోయింగ్ చేయకపోతే ఏ ఎకానమీ అయినా, అమెరికన్ ఎకానమీ కూడా బారో చేస్తుంది. Spending on capital expenditure, capital expenditure మీద పెడతాం. Increases productive investments in the state, increased revenue, lower taxes, lower borrowings. ఎప్పుడైతే ఎక్కువ పెట్టుబడులు పెడతామో ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగినప్పుడు తక్కువ ట్యాక్సులు వేస్తాం, అప్పుడు తక్కువ బారో చేస్తాం, ఇంట్రెస్ట్ తగ్గుతుంది. ఈ సైకిల్ కంటిన్యూ అయితే బెటర్ ఇది వస్తుంది. ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కెపాక్స్ పంతొమ్మిది ఇరవై రెండు పాయింట్ మూడు రెండు పాయింట్ రెండు ఉంటే అప్పటికి కూడా వీలంతవరకు పెట్టుకుంటూ వస్తే వన్ పాయింట్ సెవెన్కి వచ్చాం. అక్కడి నుంచి తగ్గిపోయి పాయింట్ ఫైవ్కి వచ్చేసారు. పాయింట్ ఫైవ్ కంటే ఇక్కడ చూస్తే ఏడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు పాయింట్ ఫైవ్ జిఎస్టీపీలో. పద్నాలుగు పంతొమ్మిదిలో యాభై తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు పర్సెంట్ ఖర్చు పెడితే బారోడ్లో హండ్రెడ్ రూపీస్లో యాభై తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు ఖర్చు పెడితే పంతొమ్మిది ఇరవై నాలుగు వచ్చేందుకు ఇరవై రెండు పాయింట్ ఐదు నాలుగు are spent on capital expenditure. Drastic reduction ఇది. దీనివల్ల నెక్స్ట్ మీరు చూస్తే ఫిగర్స్ మీరు చూసినప్పుడు యాభై తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు పర్సెంట్ నుంచి ఇరవై రెండు పాయింట్ ఐదు నాలుగు పర్సెంట్ తగ్గించారు. ఇక్కడ మీరు మూడు లక్షల ఆరు వేల ఆరు వందల ఆరు కోట్లు గవర్నమెంట్ డెట్, అప్పటికి ఒక లక్ష ముప్పై ఐదు వేల నూట ఆరు కోట్లు. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ డెబ్భై తొమ్మిది వేల ఆరు తొమ్మిది వందల పదమూడు కోట్లు, ఒక లక్ష ముప్పై ఐదులో. ఇక్కడ ఖర్చు పెట్టింది మూడు లక్షల ఆరు వేల ఆరు వందల కోట్లు అయినప్పుడు అరవై తొమ్మిది వేల కోట్లు. దేర్బై మీరు డ్రాస్టిక్గా పడిపోయింది. డ్రాస్టిక్గా పడిపోయినప్పుడు సైకిల్లో ట్రా డెట్ ట్రాప్లో పడిపోయే పరిస్థితికి వచ్చాం. నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే వాటర్ రిసోర్సెస్ నలభై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది కోట్లు ఖర్చు పెడితే వీళ్ళు ఇరవై వేల ఏడు వందల యాభై రెండు కోట్లు ఖర్చు పెట్టారు. ట్రాన్స్పోర్ట్, రోడ్స్, బిల్డింగ్స్ ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది కోట్లు ఖర్చు పెడితే వెయ్యిన్ని మూడు వందల యాభై ఏడు. మీకు అందుకే గుంతలు పడిపోయినాయి రోడ్లన్నీ. మెయింటైన్ చేయకపోతే గుంతలు పడిపోతే ఏమవుతాయి? ఈరోజు గుంతలన్నీ పూడ్చడానికి మాకు భారీ ఎక్స్పెండిచర్, భారీ సమస్యలు. ఇక్కడ మీరు ఈ ఫిగర్ చూస్తే వాటర్ రిసోర్సెస్ డబ్బులే ఖర్చు పెట్టలేదు. ఈ డబ్బులు కూడా ఓన్లీ ఎస్టాబ్లిష్మెంట్, ఒక్క ప్రాజెక్ట్ పూర్తి చేయలేదు.